స్వర్గీయ కొణిజేటి రోశయ్య కాంస్య విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం ఈ నెల పద్దెనిమిది తేదీ ఆదివారం సాయంత్రం జరుగుతుందని సూపర్ బ్రదర్స్ చైర్మన్ తాతా బద్రీనాథ్ తెలిపారు. స్థానిక ఆర్యవైశ్య భవన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఈ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఒంగోలు ఎమ్మెల్యే మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి చేతుల మీదుగా జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ కుప్పం ప్రసాద్, ప్రకాశం జిల్లా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు రావూరి కాశీరంగ జనార్దన్, జలదంకి కృష్ణారావు, శ్రీరంగ నాయకులు సురేష్, కిషోర్ తదితరులు పాల్గొన్నారు.
సరే, ఓకే.
Okay sir, thank you. సరిపోయింది ఫోటో.
ఒకసారి కూర్చోండి.
ఇలా ఎత్తైన కాంస్య విగ్రహాన్ని ఓ ప్రత్యేకంగా గౌరవనీయులు రాష్ట్ర మాజీ మంత్రివర్యులు శ్రీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారి సౌజన్యంతో ఈరోజు ఈ శుభతరుణంలో మీ ద్వారా వైశ్య సోదరులకి, సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాల వారికి ప్రీతిపాత్రులైనటువంటి శ్రీ కొణిజేటి రోశయ్య గారి కాంస్య విగ్రహ ప్రతిష్టా కార్యక్రమాన్ని మీ ద్వారా అందరికీ తెలియజేసుకోవడం చాలా ఆనందదాయకంగా ఉంది. ఈ కార్యక్రమంలో ఒంగోలు నగరపాలక సంస్థ నుండి మనకు పర్మిషన్స్ ఇప్పించినటువంటి నగర మేయర్ గారు, ఆన్లైన్ చారిటబుల్ ట్రస్ట్ నుంచి మన విగ్రహదాతలుగా ఉన్నటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, ఒంగోలు పార్లమెంట్ శాసన సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, వైశ్య మహాసభ నుండి రాష్ట్ర ప్రతినిధులు, ఆర్యవైశ్యులుగా రాజకీయంగా చైతన్యం పొందినటువంటి పెద్దలు బోరుగడ్డ మన డిప్యూటీ స్పీకర్ గారు అయినటువంటి వీరభద్ర స్వామి గారు, వెల్లంపల్లి శ్రీనివాసులు గారు మాజీ శాసనసభ్యులు, మన అన్నా రాంబాబు గారు ప్రకాశం జిల్లా గిద్దలూరు శాసనసభ్యులు, వీరందరి సారథ్యంలో మద్దాలి గిరిధర్ గారు శాసనసభ్యులు గుంటూరు, వీరందరి సౌజన్యంతో సహకారంతో రాబోయే పద్దెనిమిదవ తారీఖున సాయంత్రం ఉండే ఐదు గంటల యాభై ఐదు నిమిషాలు నిర్వహించుకునే ఈ కాంస్య విగ్రహ కార్యక్రమాన్ని పుర ప్రజలందరూ సమక్షంలో ప్రతిష్ఠించుకోవటం పెద్దలు నిర్ణయించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మిత్రులందరూ జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటా జిల్లా అధ్యక్షులు వారు ఈ కార్యక్రమం గురించి తెలియజేస్తారు.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీడియా మిత్రులకు, వేదిక మీద ఉన్న పెద్దలకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. మీ అందరికీ తెలుసు, నాకు తెలిసి రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా చాలా గొప్పగా కాంస్య విగ్రహాన్ని ఒంగోలులో మాజీ మంత్రివర్యులు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు వారి సొంత నిధులతో వారు ఏర్పాటు చేయడం మనందరికీ తెలుసు. ముఖ్యంగా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మనందరికీ తెలుసు, మొన్ననే ఆరామ క్షేత్రాన్ని ఆర్యవైశ్యులకి ఇవ్వటం జరిగింది. ఆ బిల్డింగ్ కూడా చాలా గొప్పగా కట్టించి ఆ ప్రారంభోత్సవం చేయడం జరిగింది. మొన్ననే గో గోశాల స్థలాన్ని కూడా ఆర్యవైశ్యులకి ఇవ్వటం జరిగింది. ఇలా ఎన్నో కార్యక్రమాలు వైశ్యులకి ఒంగోలు వైశ్య కార్పొరేషన్ అయితేనేమి, సూపర్ బజార్ చైర్మన్ అయితేనేమి, డిప్యూటీ మేయర్లు అయితే ఇట్లా వైశ్యుల పక్షపాతిగా ఒంగోలులో బాలినేని శ్రీనివాసరెడ్డి గారు నిలవటం మనందరికీ తెలుసు. అందులో భాగంగా కొణిజేటి రోశయ్య గారు ఆర్యవైశ్యులకంతా ఒక మహాత్మా గాంధీ పొట్టి శ్రీరాములు తర్వాత అంత గొప్పగా చూసుకునేటువంటి వ్యక్తి మన పెద్దలు కొణిజేటి రోశయ్య గారు. ఆ విగ్రహాన్ని జిల్లా ప్రజలందరూ కూడా రావాలని ప్రకాశం జిల్లా ఆర్యవైశ్య సంఘం వారు వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని మొత్తం చేయమని ఆ ప్రకాశం జిల్లా వాళ్ళకి ఆర్యవైశ్య సంఘం తరఫున జిల్లాలో ఉన్న యాభై ఆరు మండలాల నుంచి కూడా జనాలందరూ వచ్చి భారీగా చేయాలని కోరుకున్నాం. ఈ కార్యక్రమంలో తాత బద్రి గారు అయితేనేమి, నేనైతేనేమి, చెరుకు రామారావు గారు, హరీష్ గారు, పెద్దలు సురేష్ గారు, అందరూ కిషోర్ గారు, అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఎల్లుండి ఆదివారం సాయంత్రం ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకి కొణిజేటి రోశయ్య గారి విగ్రహాన్ని పెద్దలు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, ఆర్యవైశ్య మా పెద్దలు అందరూ కూడా వచ్చి ఆ రోజు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఆర్యవైశ్య ప్రముఖులందరూ కూడా వచ్చి ఆ కార్యక్రమంలో పాల్గొంటారు. కాబట్టి ఒంగోలు నియోజకవర్గంలో ఉన్న ఆర్యవైశ్యులు అందరూ, జిల్లాలో ఉన్న ఆర్యవైశ్యులు అందరూ కూడా భారీ ఎత్తున వచ్చి ఆ కార్యక్రమాన్ని చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు.
మా కుల పెద్ద మాజీ ముఖ్యమంత్రి, రాష్ట్ర తమిళనాడు గవర్నర్గా చేసి మా కులానికి కానీ స్టేట్కి కానీ ఎంతో మంచి పేరు తెచ్చిన రోశయ్య సారి విగ్రహ ఆవిష్కరణకు బాలినేని శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో విగ్రహం పెట్టడం జరిగింది. పద్దె రేపు ఆదివారం సాయంత్రం ఐదు నలభై ఐదు నిమిషాలకు విగ్రహావిష్కరణకు ముహూర్తం నిర్ణయించినారు. మా జిల్లాలో ఉన్న ఆర్యవైశ్య ప్రముఖులు ఎమ్మెల్యే రాంబాబు గారు, సిద్ధ సిద్ధారాఘవరావు గారు, సుధీరు, కుప్పం ప్రసాద్, రాధా బద్రీనాథ్, అన్న రాంబాబు చెప్పా, అందరూ పాల్గొంటున్నారు. మా జిల్లా తరఫున ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం జరుగుతుంది కాబట్టి అందరినీ పాల్గొనవలసిందిగా కోరుతూ.
గతంలో ఒకసారి మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు, మాజీ గవర్నరు, ప్రకాశం మన రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు అయినటువంటి శ్రీ కొణిజేటి రోశయ్య గారి కాంస్య విగ్రహ ఆవిష్కరణకు సమాయత్తమైనప్పటికీ ప్రకృతి ఆ రోజు సహకరించక తుఫాను ప్రభావం వలన అప్పటికప్పుడు దాన్ని వాయిదా వేయడం జరిగింది. ఇప్పుడు దానికి సమయం ఆసన్నమైంది. ఎల్లుండి ఆదివారం సాయంత్రం ఐదున్నర గంటలకి అద్దంకి బస్టాండ్ సెంటర్లో శ్రీ బాపూజీ మార్కెట్ కాంప్లెక్స్ ఎదురుగా గల ఆ ప్రాంగణంలో పది అడుగుల కాంస్య విగ్రహ ప్రతిష్టా కార్యక్రమం మహోన్నతంగా ఉత్కృష్టంగా జరుగుతుంది. దానికి జిల్లా నలుమూల నుంచి విశేషంగా అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా అందరినీ మరీ మరీ మీ ద్వారా కోరుతున్నాం. ఎందుకంటే భారతదేశ చరిత్రలోనే గతంలో ఏ ఆర్థిక మంత్రి